కాస్మిక్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనం చాలా వీడియోస్లో తెలుసుకున్నాము ఇల్లు ఆగ్నేయ ప్రాచి ఈస ప్రాచి అని. ఈస ప్రాచి ఆగ్నేయ ప్రాచి ఉండదు, కానీ శాస్త్రంలో ఇన్ని డిగ్రీలు ఇలా తిప్పాలి, ఇన్ని డిగ్రీలు ఇలా తిప్పాలని లేదండి. నిజానికి లేదు. చాలామంది ఎగ్జాంపుల్గా అనుకోండి, నైంటీ డిగ్రీస్ మీద ఒక రోడ్డు ఉందనుకుంటే ఓకే, డోర్ పెట్టుకుంటే కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ మీద ఉంటుంది. అదే ఒక ఇల్లు ఇదే రోడ్డు అనుకోండి, one thirty five degrees, example చెప్తున్నాను, వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉందనుకుంటే అంటే ఆగ్నేయ ప్రాచ్యం చూస్తూ ఉంటుంది కదా. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నైంటీ డిగ్రీస్ కాంపాస్ పెడతారండి. కాంపాస్ పెట్టి ఎలా చేస్తారు, ఇక్కడ పెట్టుకోవాలి డోర్ అంటారు. అదేమాత్రం కరెక్ట్ కాదు. అది డిగ్రీస్ మీద డిగ్రీస్ బేస్ చేసుకొని ఇల్లు కట్టడం మంచిది కాదు. మనం ఇలా చూస్తామంటే మనకు అంటే ఇల్లు మొత్తానికి ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు వైపు, ఆ తూర్పు చూస్తుందా, ఈశాన్యం చూస్తుందా, ఆగ్నేయం చూస్తుందా, ఆ కొలతను బేస్ చేసుకొని మనం ఫోర్త్లో పెడతామా ఫిఫ్త్లో పెడతామా డోర్ అనేది చూసుకోవాలి. అంతేగాని మధ్యలో కాంపాస్ పెట్టి ఇలా ఎలా వచ్చింది ఇలా పెట్టండి, ఎలా వచ్చింది ఎలా పెట్టండి అంటే తప్పు అండి. అది డిగ్రీస్ వాస్తు కరెక్ట్ కాదు. ఎవరైతే డిగ్రీస్ డిగ్రీస్ అంటూ ఉంటారో జాగ్రత్తగా ఉండండి అటువంటి వాస్తుతో. దయచేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.